Hello all, welcome to our channel Tech Garden Guru. ఈరోజు మనం ఒక ఆకుకూర గురించి చూద్దామండి. అదే పొన్నగంటి కూర అనమాట. ఇది చూశారు కదా, దీన్ని పొన్నగంటి ఆకు అంటారు. అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కొమ్మ జస్ట్ ఇలా కట్ చేసి మళ్ళీ నేలలో పెట్టామంటే ఆటోమేటిక్గా అది మళ్ళీ పెరిగిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ మనకి ఈ బల్బ్స్ లాగా ఉన్నాయి కదా, సో జస్ట్ మనం కట్ చేసి పెట్టామంటే మళ్ళీ వచ్చేస్తుంది. సో ఇది ఏంటంటే యాక్చువల్గా చాలామంది ఇళ్లల్లో పెంచుకుంటారు ఇది, దీంతో పప్పు కూడా చేసుకుంటారనమాట. సో ఇది చాలా సింపుల్గా పెరిగిపోతుంది. చూడండి, మేము మేము యాక్చువల్గా ఏంటంటే వేరే క్రాటన్స్ మొక్కతో చిన్న టబ్బులో వేసాము. అసలు ఎంత సింపుల్గా పెరిగిపోయిందో చూడండి. చాలా అంటే ఇది తింటే మంచిదని కూడా చెప్తున్నారు. ఎస్పెషల్లీ కంటికి మంచిది. అంటే మనకి పిల్లల్లో కంటి ఇష్యూస్ అవి పెద్దవాళ్ళలో కూడా ఉంటాయి కదా. సో చూడండి, ఇవి తింటే కంటికి మంచిదంట. సో చూడండి, ఇది పెంచుకోవడం ఈజీయే. మనం ఎన్నో కుండీల్లో ఎన్నో పెడుతూ ఉంటాము. ఒక చిన్న కుండీ సరిపోతుంది దీనికి. ఇలా మీరు పెట్టుకుని ఏం లేదు, ఇవేంటంటే ఈ పొన్నగంటి కూరలో ఈ స్టెమ్ ఉంది కదా, మనం జనరల్గా తోటకూర వాటిలో ఏం చేస్తాం, ఈ స్టెమ్ కూడా వాడేస్తాం. ఇందులో ఏంటంటే జస్ట్ ఈ ఆకు ఇలా కట్ చేసేసుకుని ఆ ఆకుని మీరు ఆకుతో పప్పు చేసుకోవడమే. సో ఎవరి దగ్గరైనా ఉంటే తెచ్చుకొని మీరు కూడా పెట్టుకోండి. మీరు ఆల్రెడీ పెట్టుకున్నట్టయితే మీకు ఏదైనా స్పెసిఫిక్గా దీని గురించి తెలిసి టిప్స్ తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. Thank you.